నడుస్తున్నటువంటి పున్నారావు గారిని సభాధ్యక్షులుగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగనే మన మధ్య senior most lecturer and senior most principal Ambedkarist మరియు శ్రీ పేర్లి అంజయ్య గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ బి అర్జునరావు గారు, వారు వచ్చిన తర్వాత మన మధ్య జాయిన్ అవుతారు. ఎండిఓగా నర్సరావుపేటలో పనిచేస్తూ ఉన్నారు. అలాగనే కాకుమాను సదాశివరెడ్డి గారు, డైరెక్టర్ కాకుమాను ఫౌండేషన్ నర్సరావుపేట. వారిని పరిచయం. చదలవాడ విజయ్ కుమార్ గారు, గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి విజయ్ కుమార్ గారు, PR college lecturer, Chilakaluripet. Shri B Ramakoteswararao గారు, హెడ్ మాస్టర్ గారు, ఎస్ఎస్జెడ్పిహెచ్ఎస్ స్కూల్ చిలకలూరుపేట వారిని హృదయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మరొక గౌరవ అతిథులు శ్రీ మన్యం రామారావు గారు, హెడ్ మాస్టర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కుంకలగుంట, వారు కూడా వచ్చిన తర్వాత మన మధ్యలో జాయిన్ అవుతారు. అలాగనే శ్రీ ఎస్సిపి కుమార్ ప్రిన్సిపాల్ గారు, కేజీబీపీ పోతవరం, కస్తూర్బా విద్యార్థుల ప్రిన్సిపాల్ గా ఉన్నటువంటి శ్రీ విజయ్ కుమార్ గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగనే ఇనగంటి జగదీష్ బాబు గారు, మాజీ కౌన్సిలర్ గారు, మరి దయచేసి వారిని వేదిక మీదకు రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగనే సాతులూరి బాబు గారు, మాజీ కౌన్సిలర్ చిలకలూరుపేట. జొన్నలగడ్డ బుజ్జమ్మ గారు, వారిని వేదిక మీదకు రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగనే శ్రీ ఎస్ వెంకటేశ్వర్లు గారు, ఎస్బీఆర్ గారు అంటారు, దయచేసి వారిని హృదయపూర్వకంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.